హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూస్తున్నామండి కొత్తూరు తాడేపల్లి, విజయవాడ నుంచి కరెక్ట్గా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తూరు తాడేపల్లి అనే ఊర్లో మనకి విజయవాడ బైపాస్కి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తూరు తాడేపల్లి అనే గ్రామంలో మనకి ఒక 3 సెంట్ల ఇల్లు, 152 గజాల తూర్పు ఫేస్ ఇల్లు మనకి 25 లక్షల రూపాయల ప్రపోజల్ రేటుకి అయితే అమ్మకానికి రావడం అయితే జరిగిందండి. ఈ ఇల్లు చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్టే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కొత్తూరు తాడేపల్లిలో ఉన్న 152 గజాల ఇల్లు అండి. ఈ ఇల్లు కనుక చూసుకుంటే రేకుల షెడ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీకు డాక్యుమెంట్ హిస్టరీ గురించి కనుక మనం మాట్లాడుకుంటే కనుక 1985లో ఇందిరాగాంధీ పట్టా అయితే ఈ ఇంటికైతే ఇవ్వడం జరిగిందండి. తర్వాత 2006లో అయితే రిజిస్ట్రేషన్ అయితే జరగడం జరిగింది. సో ప్రాపర్టీ అయితే రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సో మనకి ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ కాబట్టి ఒకసారి బ్యాంక్ వాళ్ళని కన్సల్ట్ చేసినట్లయితే సింగిల్ డాక్యుమెంట్ ద్వారా ప్రైవేట్ బ్యాంక్లో లోన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ మొత్తం 152 గజాల్లో ఉందండి, 3 సెంట్లు. అందులో మనకి ఒక రేకుల షెడ్ ఇల్లు అయితే ఉంది. ఆ స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే 2 రూములు, ఒక కిచెన్ అండ్ ఒక వసారా మనకు రావడం జరిగింది. బయట వచ్చేసరికి మనకి విశాలమైన ఖాళీ ప్లేస్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ 152 గజాల ఇల్లు మనకి 25 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే మనం తీసుకురావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి మీరు చూసి కాల్ చేసినట్లయితే కనుక ఐడి నెంబర్ 6076 అని తెలియజేసినట్లయితే ఈ ప్రాపర్టీని అయితే మన టీమ్మేట్స్ అయితే విజిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు కూడా అందజేస్తారండి. ఎవరైతే విజయవాడ సిటీకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ తక్కువ రేట్లో ఒక 25 లక్షల్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల ఉన్న లొకేషన్లో కూడా చూసుకున్నట్లయితే ఆల్ కమ్యూనిటీ అయితే ఉంటారండి. సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కనుక గమనించినట్లయితే panchayat water plus bore water కూడా ఉందండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి విజయవాడ మైలవరం వెళ్ళే సిటీ బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి. అట్లాగే సర్వీస్ ఆటోస్ అయితే ఉంటాయండి. అండ్ మనకి నియర్ బై ఒక 5 కిలోమీటర్లోనే విజయవాడ వెస్టర్న్ బైపాస్ రోడ్డు కూడా రావడం జరిగింది. మనకి ఇంటి ముందు రోడ్లు కూడా సిమెంట్ రోడ్స్ అయితే వేశారు. మనకు ఒక లారీ కూడా, టిప్పర్ లారీ కూడా ఇంటి దాకా కూడా వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అన్నమాట. వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బస్ స్టాప్, బస్ షెల్టర్స్ కూడా ఉన్నాయి. అండ్ చుట్టుపక్కల కూడా మనకి ప్రొవిజన్స్ అన్ని కూడా అందుబాటులో అయితే ఉన్నాయండి. దగ్గరలో కూడా మనకి స్కూల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే ఆల్ ప్రైవేట్ స్కూల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ స్విగ్గీ, జొమాటో లాంటి బేసికల్ సర్వీసెస్ కూడా మనకు వస్తాయి. అలాగే ఇంటర్నెట్ సర్వీసెస్ కూడా మనకి ఇక్కడ ఈ ఏరియాలో ప్రొవైడ్ అయితే ఉందండి. కొత్తూరు తాడేపల్లి బీసీ కాలనీలో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీరైతే చూస్తున్నారండి, లొకేషన్ వీడియో అయితే చూస్తున్నారనమాట. మనకి రోడ్స్ ఎట్లాగున్నాయి, ఇంటికాంచి రోడ్స్ మన మెయిన్ రోడ్కి వెళ్ళే రోడ్ ఎలా ఉంది, అండ్ కొత్తూరు తాడేపల్లి నుంచి విజయవాడకి వెళ్ళే రోడ్ ఏంటనేది మీరు ఇప్పుడైతే చూస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసి కొత్తూరు తాడేపల్లి 3 సెంట్లు ఇల్లు అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. ఒక్కరోజు ముందుగా మాకు ఈ ప్రాపర్టీ గురించి తెలియజేసినట్లయితే విజిటింగ్ ఏర్పాటు చేస్తాము, అట్లా లొకేషన్ కూడా అందజేస్తామండి. Thank you అండి, thank you for watching. Present అయితే లొకేషన్ వీడియో అయితే చూడగలరు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got